హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మట్టి కలుపుకుని డబ్బాలు పెట్టేసుకున్నాం కదండి, వాటిల్లో అయితే విత్తనాలు అనేవి పెట్టేసుకుంటున్నాను. వీటి కోసం అయితే ఒక రోజు ముందుగానే విత్తనాలు అనేవి అయితే అన్నీ కూడా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అవేంటో అయితే చూసేయండి. ఏమేం విత్తనాలు నానబెట్టానంటే క్లోబీన్స్, బీరకాయ, ఆనపకాయ, నేతి బీర, చిక్కుడుకాయ, బెండకాయ, అలానే వింగిడి బీన్స్ అనమాట. ఇన్ని రకాల విత్తనాలు అయితే నానబెట్టుకున్నాను. వీటిలో కొన్ని అయితే నాకు మొలక కూడా వచ్చేసాయి. అవి ఏమేమి ఉన్నాయో అయితే చూపిస్తున్నాను. ఇందులో చిక్కుడు అయితే ఫస్ట్ క్వాలిటీ అండి, నానబెట్టిన వెంటనే మొలకైతే వచ్చేసింది. అలానే బెండ విత్తనాలు కూడా అంతే అనమాట. నానబెట్టిన ఒక్క రోజులోనే బెండ విత్తనాలు అన్నీ కూడా మొలకైతే వచ్చేసాయి. ఈ రెండు కూడా ఫస్ట్ క్లాస్ విత్తనాలు. మనకి విత్తనాలు నానబెట్టడం వల్ల బెనిఫిట్ ఏంటంటే టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. త్వరగా మొలక ఏది వస్తుంది ఏది రాదన్నది తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం విత్తనాలు మార్చుకోవాలా లేకపోతే ఇవే పెట్టాలా అన్నది అయితే తెలుస్తుంది అనమాట. చూడండి, ఇన్ని రకాలైతే నేను ముందే నానబెట్టి అయితే పెట్టుకున్నాను ఒక రోజు ముందు. మనకి క్లోబీన్స్ అలానే వింగిడి బీన్స్ అనేవి 2 రోజుల ముందైనా నానబెట్టుకోవాలండి. అవి మొలక రావడానికి చాలా టైం అయితే పడుతుంది. చూడండి, ఇవైతే ఒక రోజు ముందు పెట్టాను, ఇంకొంచెం నానాలన్నమాట. అవైతే మళ్ళీ వాటర్లో అన్ని విత్తనాలు అనేవి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ విత్తనాలన్నింటినీ కూడా టబ్స్లో అయితే పెట్టేసుకుందాం. ముందుగా బెండ విత్తనాలు అయితే పెడుతున్నానండి. కూలర్ టబ్ ఉందన్నమాట. ఈ కూలర్ టబ్లో 6 బెండ విత్తనాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇవన్నీ మొలకొచ్చేసాయి కాబట్టి పర్వాలేదు. మనకి మధ్యలో ఇంకా ప్లేస్ ఉంటుంది కాబట్టి అందులో మనకి తోటకూర కానీ ఏదన్నా పాలకూర కానీ లేదంటే కొత్తిమీర ఇట్లాంటివి ఏమన్నా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. 6 అయితే సరిపోతాయి. అంతకన్నా ఎక్కువ పెట్టినా కూడా మనకి కాయలు అనేవి ఎక్కువ రావన్నమాట. ఇలా ఎక్కువ పెట్టుకున్నప్పుడు కౌడంగు అట్లాంటివి ఎక్కువగా ఇచ్చుకుంటూ ఉంటే కనుక త్వరగా ఎక్కువగా కాయలు అనేవి అయితే వస్తాయి. ఇవన్నీ విత్తనాలు వేసిన తర్వాత చేత్తోటైతే నీళ్ళు అనేవి చల్లుకోవాలండి. మొలక వచ్చే వరకు కూడా మనం చేత్తోనే నీళ్ళు అనేవి పెట్టాలి. ఆ పైపుల ద్వారా పెట్టేస్తే కనుక విత్తనాలు అటు ఇటు చెల్ల చెదురైతే అయిపోతాయి. ఇందులో అయితే 6 బెండ విత్తనాలు పెట్టేశాను. అలానే పాదులకు సంబంధించినవన్నీ కూడా 100 రూపీస్ టబ్స్ ఉంటాయి చూడండి, అందులో అయితే పెట్టుకోవాలి. ఇందులో అయితే నేను ఒకటే బీర విత్తనం పెట్టాను. అలానే ఇక్కడ ఇంకొక టబ్ ఉందండి, అందులో కూడా ఒకటే బీర విత్తనం పెడుతున్నాను. ఆ పక్కనున్న ప్లేస్లో మనం టొమాటో కానీ మిర్చి కానీ ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇక్కడున్న వాటర్ టిన్ ఉంది కదండి, ఇందులో అయితే నేతి బీర విత్తనం అయితే పెడుతున్నాను. ఇదైతే 20 లీటర్స్ అనమాట. నేతి బీర విత్తనం పెట్టాను. అలానే ఆ పక్కన 10 లీటర్స్ది పెరుగు బకెట్ ఉందండి, అందులో కూడా ఒక నేతి బీర విత్తనం అయితే పెట్టాను. అన్నీ కూడా రెండు రెండు అయితే పెడుతున్నానండి. అలానే ఇక్కడ చూడండి 100 రూపీస్ టబ్ అనమాట. ఇందులో కూడా నేను సొరకాయ విత్తనం అయితే పెట్టానండి. పక్కనైతే కనుక వేరేవి టమాటో కానీ మిర్చి కానీ ఏమన్నా మొక్కలు పెట్టుకోవచ్చు అటు సైడు ఇటు సైడు కూడా. అలానే ఇంకా టబ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ టబ్లో కూడా నేను సొరకాయ విత్తనం అయితే పెడుతున్నాను. అన్నీ కూడా రెండు రెండు పెడుతున్నాను. బీర విత్తనాలు మాత్రం కొన్ని ఎక్కువైతే పెట్టానండి. అలానే పెద్దది టబ్ ఉంది, 20 లీటర్స్ పైనే ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసి వింగ్డ్ బీన్స్ సీడ్ అనేది ఒకటి పెట్టాను. ఒకటి పెద్దదైనా చాలండి, చాలా వచ్చేస్తాయి. ఇందులో అయితే క్లోబిన్స్ విత్తనాలు రెండు పెట్టాను అనమాట. అవి ఏది హెల్తీగా ఉంటుందో తెలియదు, అందుకని రెండు రెండు విత్తనాలు అయితే పెడుతున్నాను. ఇక్కడ 10 లీటర్స్ బకెట్ ఉంది, అందులో అయితే ఒకటే క్లోబిన్స్ విత్తనం అయితే పెట్టేశాను. ఇంకా కొన్ని విత్తనాలు ఉన్నాయి. ఇదైతే కొంచెం పల్చగా ఉంటుందన్నమాట టబ్బు. ఇందులో అయితే నేను చిక్కుడు విత్తనాలు పెడుతున్నానండి. ఇవి వచ్చేసి చెట్టు చిక్కుడు అనమాట. చెట్టు చిక్కుడు కాబట్టి చెట్టు చిన్నగానే ఉంటుంది, 4 అయినా పెట్టుకోవచ్చు. ఎక్కువగా కౌడంగా అవి ఇస్తూ ఉంటే కనుక 4 ఉన్నా కూడా చక్కగా కాయలనేవి అయితే వస్తాయి. అందుకని 4 పెడుతున్నాను. ఇవి కొంచెం నాకు డౌట్ ఉన్నాయి, చెట్టు విత్తనం అయితే ఉంచేస్తాను, పాత అయితే కనుక తీసేసి వేరే చోట అయితే వేస్తాను. అలానే ఇంకొక క్లోబిన్స్ది విత్తనం ఉంటే అది కూడా పెట్టేశాను. రెండు రెండు పెడుతున్నాను అనమాట, ఎందుకన్నా మంచిది అనేది. హెల్తీగా ఉన్న మొక్కల నుంచి అన్హెల్దీగా ఉన్నాయి అయితే తీసేస్తాను. చూడండి, మట్టి నింపి పెట్టుకున్న ప్రతి టబ్లో కూడా ఏదో ఒక విత్తనం అయితే నేను నాటేశాను. ఇక్కడైతే ఆ విత్తనాలు అలానే వంగ మొక్కలు కూడా పెట్టుకున్నాను. అన్నీ కూడా మట్టి కలుపుకున్న ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక విత్తనం లేదంటే మొక్క అనేది అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే నెమ్మదిగా వాటరింగ్ అయితే చేసుకుందాం. పైపుతో వేసినప్పుడు కొంచెం వాటర్ స్లోగా అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అందుకే మీకు అలా కనిపిస్తుంది స్పీడ్గా వేస్తున్నట్టు. కానీ చాలా స్లోగా అయితే ఆ మొక్కలకి నీళ్ళు అనేవి పెడుతున్నాను. కొంచెం అవన్నీ కూడా మొలక వచ్చే వరకు కూడా చాలా స్లోగా అయితే వాటర్ అనేది పెట్టుకోవాలి. చూడండి, అన్నీ కూడా నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇచ్చుకుంటే తొందరగా మొక్కలు అనేవి అయితే పెరుగుతాయి. ఈ రోజుకు వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.